Screen మీద వీడి బొమ్మ కనపడుతుందంటే మీకు అర్థమైపోయి ఉండాలి ఈ పాటికి, వీడిని వేసుకుంటానికి వీడియో చేస్తున్నాడు మళ్ళీ అని. వీడి గురించి ఎందుకంటే ఇవాళ టాపిక్ వీడి మాటలు నిన్న మొన్న ఏదో ఒక వీడియో పెట్టాడండి. kodali nani గారిని నేను vallabhaneni vamsi గారిని ఏదో ట్రోల్ చేస్తా పారిపోయారని చెప్పేసి, ఈడంత గొప్ప ధైర్యవంతుడు, ఈడంతా ఎట్లాగంటే ఈడు ఎలివేషన్లు పులి సింహం ఆ రేంజ్లు ఇచ్చుకుంటాడు కదా. మరి ఈడు kodali nani గారు vallabhaneni vamsi గారు కేసులు తెరిచి భయపడిపోయి పారిపోతున్నారు, ఎక్కడ దాక్కున్నారు మీరు అని ఈడు మాట్లాడాడు. మాట్లాడటం కూడా ఏంటంటే చాలా కాన్ఫిడెంట్గా, ముందు మాట్లాడినప్పుడు ఇప్పుడు ధైర్యంగా నుంచోవాలి, అంత ధైర్యం లేనప్పుడు అంత దమ్ము లేనప్పుడు ఎలాగ పారిపోతారు, సిగ్గుండాలి, అసలు మీకున్న క్రెడిబిలిటీ ఏంటి, అడ్డెడ్డెడ్డెడ్డే ఎలాగా అని చెప్పేసి ఈడు అన్నాడు. కానీ అసలు ఈడి పరిస్థితి ఏంటి మరి? ఈడు చేస్తే అదే పని, ఈడు పారిపోయినప్పుడు అంటే ఈడు పారిపోయాడో లేదో చాలామంది తెలీదు, నేను చూపిస్తాను ఇప్పుడు అది. దానికన్నా ముందు వీడు అంటే ఈడంటే అదే mahasena rajesh గాడు the great, అంటే నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ, mahasena rajesh వీళ్ళు ముగ్గురే వాడి దృష్టిలో ఈ దేశంలో వీళ్ళు ఇంత ముగ్గురు గొప్ప నాయకులు ఎవర్రా అంటే మోడీ, రాహుల్ గాంధీ, రాజేష్ గాడు. వాళ్ళతో పెట్టేసుకుంటాడు పక్కన. స్టేట్లోకి వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, mahasena rajesh గాడు, ఇంకెవరు ఉండరు. పవన్ కళ్యాణ్ కూడా ఉన్నాడు వీడి దృష్టిలో. వీడు అంత పవర్ఫుల్ అనమాట. ఆ పవర్ఫుల్ పులి గతంలో మాట్లాడినవి, గతంలో చేసినవి, ఇప్పుడు మాట్లాడుతున్న వాటి మీద చిన్నగా ఒక కామెడీ సీన్ వేసుకుందాం వీడి రండి. ఫస్ట్ వీడు నిన్న మాట్లాడినటువంటి అదే vallabhaneni vamsi kodali nani గురించి మాట్లాడిన మాటలు ఎందాం.
నువ్వు బతుకుడుగానే గుడి వాళ్ళు లేవంటే నువ్వు బతుకుడుగానే చచ్చినట్టు కదా కొడాలి. ఎందుకే అంత మాటలు మాట్లాడుకుని ఎంత ఎదలైపోయింది ఇతరుని. ఇప్పుడు ఈ రోజున మీరు భయపడిపోయారు, దాక్కుంటున్నారు, పారిపోవడం ప్రయత్నిస్తున్నారు. రేపు పొద్దున మళ్ళీ ఒకవేళ ఎప్పుడన్నా మీ టైం రావచ్చు, 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు, అప్పుడు వచ్చి నేను వీరుంటే జనాలు ఎలా చూస్తారు?
వీడేమంటున్నాడు విన్నారు కదా, ముందేమో పెద్ద పెద్ద మాటలు మాట్లాడేశారు, ఇప్పుడు కేసులు పెడుతున్నారని చెప్పేసి దాక్కుంటున్నారు, మీ పరువు పోయింది కదా, సిగ్గులేదా అని చెప్పి అంటున్నాడు. సరే, అధికారంలో ఉన్నప్పుడు రాజకీయ నాయకులు వివిధ రకాలుగా ప్రతిపక్షాల మీద మాట్లాడతారు. ఇప్పుడు ఉన్న అధికార పార్టీ కూడా ప్రతిపక్షం మీద ఎలా మాట్లాడుతుందో ఏం చేస్తుందో అని చూస్తున్నాం కదా. వాడే అంటున్నాడు రేపొద్దున మీరు అధికారంలోకి వస్తే మీరు మగాళ్ళు అంటే ఎట్లా కుదిరిద్దని చెప్పి. మరి వీడు గతంలో ఏం చేశాడు? వీడు TV9ని టార్గెట్ చేసి TV9 anchor రజనీకాంత్ని, దేవి నాగవల్లి అమ్మాయిని యాంకర్ని వీళ్ళిద్దరిని టార్గెట్ చేసి మాట్లాడితే TV9 వీడి మీద కేసులు పెడితే వీడిని ఎత్తటానికి చూశారు. మరి ఆడు ఇప్పుడు అక్కడికి వెళ్ళేటప్పుడు ఊరు వదిలేసి పారిపోయి, ఊరే కాదు రాష్ట్రాలు దాటేసి పారిపోయాడు ఏకంగా. వాళ్ళు ఇంకా vallabhaneni vamsi, kodali nani గారు ఇంకా ఇక్కడే ఉన్నారు, ఆంధ్రాలోనో తెలంగాణలో ఉన్నారు, కనబడుతున్నారు వాళ్ళు. పోలీసులు పిలిస్తే వెళ్తామో మాట్లాడతామో జరుగుతుంది. కానీ ఈడు కేసు అనగానే జంప్ ఎక్కడికి చూద్దాం రండి, వినండి వీడు స్టోరీ చెప్తాడు.
మేము ఎక్కడ ఉన్నాం? ఈ రెండు రాష్ట్రాల పోలీసులు ఎదుగుతామంటే అండర్ గ్రౌండ్ లో దాక్కున్న పరిస్థితి కూడా కాదు. అయితే జగన్మోహన్ రెడ్డి ఎలాగ అరెస్ట్ చేస్తాడు, లేకపోతే ఏదన్నా ప్రాణాపాయం సృష్టిస్తాడనే ఒక ఆలోచన అయితే ఉంది మాకు. అందుకని నేను ఏం చేశానంటే, గతంలో నన్ను జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేసి 22 రోజులు జైల్లో పెట్టాడు. జైల్లో పెట్టినప్పుడు నా భార్య పిల్లలు చాలా చాలా అంటే చాలా అతలాకుతలం అయిపోయారు. ఎందుకంటే వాళ్ళకి అప్పుడు ఏం తెలియదు, ఏంటి నేను ఏం తప్పు చేయను కదా, నేను అరెస్ట్ అవుతున్న విషయం నాకే తెలియదు. అయితే ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేసే పరిస్థితిలో ఉన్నాడు. 3 నెలలు అంతా జైల్లో పెట్టేలా ఉన్నాడని కూడా తెలిసింది. లేదా ఏదైనా సృష్టిస్తాడు, ప్రాణాపాయం కూడా సృష్టిస్తాడు, డౌట్ లేదంటారు. అందుకని నా ఫ్యామిలీని ముందుగానే ప్రిపేర్ చేద్దామని ఒక 10 days holiday ఈ 10 డేస్ తర్వాత నేను మళ్ళీ అక్కడికి వచ్చేస్తాను, ఏదైతే అది తెలుసుకుందాం. ఈ 10 డేస్
విన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను అరెస్ట్ చేస్తాడు, 3 నెలల్లో నన్ను ఎన్ని నెలల్లో కానీ లోపల పెట్టేస్తారు, డౌట్ లేదు ఇంకా. సో కాబట్టి నా ఫ్యామిలీని నేను ప్రిపేర్ చేయాలి, నేను బొక్కలోకి వెళ్ళిపోతాను, నేను ప్రభుత్వం మీద నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను కాబట్టి, లేకపోతే ఈ TV9 వాళ్ళ మీద కూడా నేను విమర్శలు చేశాను, టార్గెట్ చేసి మాట్లాడాను, సో నా మీద కేసులు పెట్టారు, నన్ను అరెస్ట్ చేస్తారు అని చెప్పి కాసిన డబ్బులు అడుక్కొని, పేటీఎం స్కానర్ పెట్టి అడుక్కొని, ఆడు వాడు వెనకమాల ఉండే చెంచాలు తీసుకొని హిమాచల్ ప్రదేశ్ వెళ్ళి దాక్కున్నాడు వీడు 2 వారాలు. అప్పుడు సోషల్ మీడియాలో వీడు కనపడకపోయేసరికి మహాసేన రాజేష్ని తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేశారు TV9 కేసులు అని చెప్పేసి బాగా విస్తృతమైన వైరల్ అయింది. కానీ అరెస్ట్ చేయలే, అరెస్ట్ చేస్తారేమోనని చెప్పి భయపడి పారిపోయాడు. పారిపోయిన ఒక దొంగ వీడు, దాక్కుంటా పారిపోయిన ఒక దొంగ అరెస్టులకు భయపడి మళ్ళీ వీడు kodali nani గారిని నన్ను వంశీ గారిని అంటున్నాడు. ఇది ఎలాగుందంటే దొంగే ఇంకొకరిని దొంగ అన్నట్టు ఉంది వీడి మాటలు. ఇంక ఇది పోతే వీడు ఒక చాలా అద్భుతమైన మాటలు మాట్లాడాడు ఇందాక వీడియోలోనే, అది కూడా చూద్దాం. ఏంటంటే రాజ్యాంగం, అంబేద్కర్ గారు అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. అలాగే ఇప్పుడేమో రెడ్ బుక్ రాజ్యాంగం ఎవడైనా సరే ఇదైపోవాల్సిందే, తిరుగులేదని చెప్పి అంటున్నాడు. వీడు అంత నీచ్ కమీన్ కుత్తేగాడు అనేది సింపుల్గా తెలిపోద్ది. చూద్దాం సరే అండి.
ప్రతి ఒక్కరిగా చేసిన పాపాలకి గరుడ పురాణం ప్రకారం, అంటే రెడ్ బుక్ ప్రకారం జరగాల్సింది సార్.
వీడేమంటున్నాడు, ఎక్కడ పారిపోవటానికి వీల్లేదు, గరుడు పురాణం ప్రకారం రెడ్ బుక్ ప్రకారంగా ఇక్కడ ప్రతి ఒక్కడికి శిక్షలు పడిపోతాయి, అంత ఆషామాషి కాదు, రెడ్ బుక్ ఉంది, ఇక్కడ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, రాజ్యాంగం అంటే రెడ్ బుక్కే ఆంధ్రప్రదేశ్లో అని టీడీపీ అధికార ప్రతినిధి మహాసేన రాజేషే చెప్తున్నాడు. మరి ఈ వీడు అది ఎదుటివాడిని ఇబ్బంది పెట్టాలంటేనేమో రెడ్ బుక్ గరుడు పురాణాలు ఉండాలి, కానీ వీడికి కానీ వీళ్ళ మనుషులకు కానీ ఏదైనా ఇబ్బంది వస్తే ఇప్పుడు భారతదేశ రాజ్యాంగం గుర్తొచ్చింది. ఆ ముచ్చట కూడా విందాం ఒకసారి, ఎందుకు వినండి.
కొత్త కొత్త పథకాలు, కొత్త కొత్త స్కీమ్లు ఏం ప్రవేశపెట్టక్కర్లే. కానీ ఆంధ్రప్రదేశ్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అమలు అవ్వట్లేదు. అక్కడ కేవలం జగన్ రెడ్డి రాజ్యాంగం, రాజారెడ్డి రాజ్యాంగం మాత్రం అమలు అవుతున్నాయి. ఎందుకంటే అక్కడ నేరస్తులందరూ హ్యాపీగా తిరుగుతున్నారు. మంచోళ్ళు, నిజాయితీ పరులు, ప్రజల కోసం పోరాడే వాళ్ళందరూ భయం భయంగా.
ఏమంటున్నాడు వీడు, ఆంధ్రప్రదేశ్లో అంట జగన్మోహన్ రెడ్డి రాజారెడ్డి రాజ్యాంగమే నడుస్తుందంట, నేరస్తులేమో రోడ్ల మీద ఫ్రీగా తిరుగుతున్నంట, వీడు లాంటి నిజాయితీ గల కుక్క మాత్రమే భయపడిపోయి రాష్ట్రాలు దాటేసి హిమాచల్ ప్రదేశ్ లాగా ఇంకో చోట ఇంకో చోట అడుక్కొని దాక్కుంటున్నారు. అంటే వీడు చేస్తే తప్పు కాదు, వీడు విమర్శించవచ్చు, వీడు రాజకీయ నాయకుల్ని, సీఎంల్ని, పిఎంల్ని, ఆడవాళ్ళని ప్రతి ఒక్కరిని వీడు విమర్శించవచ్చు. వీడు విమర్శించి వీడి మీద ఏదైనా చట్టపరంగా రాజ్యాంగపరంగా కేసులు పెట్టి వీడిని అరెస్ట్ చేయాలంటే రాజారెడ్డి రాజ్యాంగం, లేకపోతే జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం, అసలు ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగమే లేదు, భారత రాజ్యాంగమే అమలు కావట్లా, లేకపోతే అసలు ఇక్కడ చట్టాలు లేవు, ఏమీ లేవు అని చెప్పేసి ఈ కుక్క అలా మాట్లాడుతుంది. ఇప్పుడు టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి టీడీపీ పార్టీ వాళ్ళు ఎవరైతే టార్గెట్ చేశారో వాళ్ళు దొరకపోతే మాత్రం రెడ్ బుక్ కావాలంట. ఏంటండి ఇది? వీడు ఏంటి అసలు ఈ క్యారెక్టర్? వీడి మాటల్లోనే వీడిని అరెస్ట్ చేస్తేనేమో రాజారెడ్డి రాజ్యాంగం. భారతదేశంలో రాజ్యాంగం లేదు. అదే కొడాలి నానినో లేకపోతే వల్లభనేని వంశీనో అరెస్ట్ చేసేది మాత్రం రాజ్యాంగం కాదు, రెడ్ బుక్ రాజ్యాంగం. భారతదేశ రాజ్యాంగం అయితే కాదు, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అయింది ఇక్కడ లోకేష్ గారి చేతిలో ఉండే రెడ్ బుక్ రాజ్యాంగం. ఆయన టీడీపీ అధికార ప్రతినిధి, నేను దళితుణ్ణి, దళితుల హక్కులు కాలు రాసేస్తున్నారని చెప్పేసి ఈ mahasena rajesh ఆంధ్రప్రదేశ్లో భారత రాజ్యాంగాన్ని అమలుపరచుకోకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరచాలి అని చెప్పి వీడు చెప్తున్నాడు. వీడు ఇంకా వర్గీకరణ మీద కానీ ఇంకా చాలా విషయాల మీద మాట్లాడుతున్నాడు. ఇక అవన్నీ మాట్లాడుకుంటే మనం పులిహోరగాడు అయిపోతాడు. వీడు పెద్ద ఆల్రెడీ పులిహోరే కమిడియన్ ఈడు. కాకపోతే వైసీపీని తిట్టడానికి ఒక కుక్క కావాలి కాబట్టి ఆ కుక్కని దొడ్లో కట్టేసుకున్నారు టీడీపీ వాళ్ళు. వీడు రెచ్చిపోతున్నాడు. సింపుల్. మీకు ఒక చిన్న క్లారిటీ ఇస్తా, నేనేమి వైసీపీ పార్టీ కాదు, టీడీపీ కాదు, జనసేన అంతకన్నా కాదు, మూడు పార్టీలు కాదు. నేను న్యూట్రల్. ఇలాంటి ఎదవల గురించి అయితే ఇలాగే మాట్లాడతా. అది టీడీపీ వాళ్ళనైనా సపోర్ట్ చేసి మాట్లాడతాను, వైసీపీ వాళ్ళనైనా జనసేన అయినా సపోర్ట్ చేసి మాట్లాడతా. మాట్లాడాల్సి వస్తే వ్యతిరేకించాలన్నా కూడా అలాగే వ్యతిరేకిస్తా. అంటే ఈ వీడియోలు చూసి నేను ఈడిని వీళ్ళని అంటున్నానని చెప్పేసి నన్ను వైసీపీ అనుకుంటారేమో అనుకోవద్దు. ఓకేనా? బాయ్.